చెప్పండి చెప్పండి.
ప్రవీణ్ గారు నమస్తే.
నమస్కారం అండి, చెప్పండి.
టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు మేము అక్కడికి వెళ్ళామండి.
ఓకే అండి.
ఆ టైంలో మేము లా ఏంటంటే I find out his mischiefs, అతను చేస్తున్న కొన్ని ఫైండ్ అవుట్ చేశాను నేను. ఫైండ్ అవుట్ చేసి అప్పట్లోనే అప్పట్లోనే ఎందుకంటే ఒక అమ్మాయి ఇద్దరు ముగ్గురు దగ్గర తను వాపోయింది. వాపోతే అప్పుడే నేను అతని మీద కేసు ఫైల్ చేద్దాం అనేసి చేశాను.
ఓకే.
వాస్త వాస్తవంగా చేస్తే అది ఏం చేశాడంటే అతను మా మిస్సెస్ని మా మిస్సెస్ని అతను హోల్డ్లో, మీరు వశీకరణ అన్నారు చూసారా, మీరు థర్టీ ఫోర్ మినిట్స్ ఇచ్చారు అందరూ.
అవును,
ఆ వశీకరణ దాంతో ఆయన్ని లోపరుచుకుని అతను నా మీద four ninety seven A case పెట్టాడు.
మీ మీద?
మా మిసెస్ చేత పెట్టాడు. ఆవిడ నిజంగా చాలా ఇన్నోసెంట్ ఆ విషయంలో.
అంటే ఇప్పుడు మీ మిస్సెస్ చేత మీ మీదే కేసు పెట్టించాడు ఈ రంజిత్ ఓఫిర్.
కేసు పెట్టించాడు.
అయితే
కేసు పెట్టి పోనీ నా నాకున్న కొడుకు చిన్నపిల్లడు కాదు, ఆడు బీటెక్ కంప్లీట్ అయింది అప్పటికి. బీటెక్ కంప్లీట్ అయిన కొడుకున్నాడు. ఈవిడేమో చూస్తే గ్రూప్ వన్ ఆఫీసర్కి ఇంటర్వ్యూ వరకు వెళ్ళింది. ఈవిడ చేత నా మీద కేసు పెట్టించాడు. నా మీద కేసు పెట్టేస్తే ఇది ఎక్కడో సమ్ ట్రాక్ ఇదైంది నాకు తెలిసి. నేను అప్పుడే అన్నాను, పోలీస్ స్టేషన్లో కూడా అన్నాను, మా కుర్రోడిని అక్కడ ఎవరో కిడ్నాప్ చేశారండి, లేకపోతే ఇటువంటి సిచ్యువేషన్ రాదు. ఆడు కిడ్నాప్ చేయటం వల్లే ఈవిడ భయపడిపోయి నా మీద కేసు పెడుతుంది, కేసు ఇలా పెట్టింది, దీనికి అంతటికి మూల కారణం ఓఫీర్ అన్న అతనే అని నేను ఆర్గ్యుమెంట్ చేశాను
ఓకే.
స్టేషన్లో కూడా. స్టేషన్లో కూడా చేస్తే అప్పుడు ఏంటంటే మరి ఫోర్ నైన్టీ సెవెన్ కేసు అంటే మీకు తెలుసు కదా దాని తాలూకా ఇంపాక్ట్ ఎలా ఉంటుంది. ఆవిడ ఆవిడ ఏమ ఆవిడని ఇచ్చి అడిగారు. అడిగితే ఆవిడ అడిగితే లేదు లేదు నేను నాకు ఇండివిజువల్గా హర్ట్ అయ్యాను కాబట్టి నేను పెట్టానండి ఆవిడ చెప్పింది. అయితే నేను ఆ కేసులో విక్టిమ్ని పడ్డాను కొంతకాలం. తర్వాత బయటికి రావటము, బెయిల్ తీసుకోవటం ఇవన్నీ జరిగిపోయాయి. తర్వాత మన మియాపూర్లో మెట్రో మెట్రోపాలిటన్ ఎయిత్ ఉంది కదా, దానికి అటెండ్ అయ్యేవాడిని నేను. అయితే అవుతున్నప్పుడు మా లాయర్ కూడా కేసు కంటిన్యూ అయింది. అలాంటి వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతా అయిందనుకోండి. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన తర్వాత ఆ హీరింగ్కి వచ్చినప్పుడు జడ్జి గారు ఒక లేడీ, ఆవిడ ఆవిడ కూడా ఏమ్మా నువ్వు చేస్తున్న తప్పు కదా, ఎందుకు వచ్చింది, మీ ఇద్దరు ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలా ఉన్నారు, పిల్లోడు చూస్తేనేమో బీటెక్ చేశాడు, ఇటువంటి సిచ్యువేషన్లో నువ్వు ఆయన మీద కేసు పెట్టడం ఏంటి, ఆయన ఇప్పటికీ అంటున్నాడు ఆవిడ తప్పు, ఆవిడ ఇన్నోసెంట్ ఆవిడ, కాబట్టి ఆవిడ మీరు యాక్సెప్ట్ చేయండి అంటే లేదు లేదు ఒప్పుకోలేదు. దీనికి తీసుకొచ్చింది ఎవరంటే ఈ తాలూకా మీరు మీరు చెప్పినట్టు ఈ తాలూకా గ్రూపే, చెంచాగాళ్లే.
ఈ చెంచాగాళ్ళు ఫాలోవర్స్ మాట అప్పుడు. అంటే అంతలాగా బ్లైండ్ ఇదండి, బ్లైండ్ దాంట్లోకి వెళ్ళిపోతారండి అందరూ వచ్చి.
ఓకే.
ఇప్పటికీ ఆవిడ అక్కడే ఉంది, ఇప్పటికీ ఆవిడ అక్కడే ఉంది.
మీ మిస్సెస్ ఇంకా వాడి దగ్గర ఉందా?
నా నా దగ్గర లేదు ఆవిడ అప్పటి నుంచి. నువ్వు నువ్వు వెళ్తున్న ట్రాక్ రాంగ్ ట్రాక్, నువ్వు ఈ ట్రాక్ నుంచి బయటకు వచ్చి నాకు ఏమండి
ఏం పేరు? పేరు చెప్పొచ్చు కదా ఇక్కడ ఇక్కడ అంటే ఇప్పుడు ఆవిడ పేరు ఇక్కడ మీరు చెప్పొచ్చు కదా?
చెప్పచ్చు, తప్పేనా.
ఏం ఏం పి సుధారాణి.
సుధారాణి, వి సుధారాణి, వి సుధారాణి.
మీ పేరు
అక్కడ కీబోర్డ్ ప్లే. నా పేరు అగస్టీన్ అండి, ఇప్పుడు పెట్టి మీకు మెసేజ్ పెట్టాను.
ఏం పేరండి?
Augustine, Augustine.
Augustine. Okay.
నేను సివిల్ ఇంజనీర్ని. అయితే ఇది పరిస్థితి. ఆవిడకి ఆవిడ వెళ్తున్న ట్రాక్ రాంగ్ ట్రాక్లో వెళ్తుంది, రాంగ్ ట్రాక్లో వెళ్తుంది కాబట్టి నేనైతే ఆవిడ ఆవిడని నేను అంటే ఎలాగే మరి కేసు ఇవన్నీ పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా కొంత ఏదో ఫ్రిక్షన్ ఉంటుంది కదా, ఆ ఫ్రిక్షన్ తోటి ఆవిడ నేను ఇప్పుడు వచ్చి లెవెన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అవుతుంది. థర్టీన్ ఇయర్స్ నుంచి ఆవిడ నేను దూరంగానే ఉంటున్నాం. ఇప్పటికీ వాళ్ళు అక్కడే ఉంటున్నారు. చూసారా ఎంత గుడ్డిగా కూడా ఇవన్నీ తెలిసినా కానీ తెలిసినా కానీ ఆవిడ అక్కడే ఉంటుంది. కుర్రోడు మా అబ్బాయి అక్కడ కీబోర్డ్ ప్లేయర్ అక్కడ ఇప్పటికీ రంజిత్ మా అబ్బాయి, నేను సంగీతం కీబోర్డ్ ప్లేయరు వి హరీష్ అని.
మీ అబ్బాయి మీ అబ్బాయి రంజిత్ దగ్గర దగ్గర కీబోర్డు ప్లేయరా? ఇప్పుడు మీ మిస్సెస్ అంటే పక్కన పెట్టండి, కనీసం మీ అబ్బాయినన్నా మీరు తెచ్చుకోవచ్చు కదా.
మరి అదే కదా సార్, నేను వాడిని వాడిని కూడా ఇచ్చేస్తే వాడిని కూడా కంప్లీట్గా హోల్డ్లో పెట్టేశారు. అసలు హోల్డ్లో పెట్టడానికి కారణం ఏంటంటే వాడిని చంపేస్తామని ఉంటారండి. వాడిని చంపేస్తామన్న సిచ్యువేషన్లో ఈవిడ అక్కడ దొరికిపోయింది. అయితే అప్పటి నుంచి నేను నా నా జాబ్ నేను చేసుకుని నేను సిక్స్ మొన్న టూ థౌజండ్ ట్వంటీ వన్లో రిటైర్ అయిపోయాను.
ఓకే.
నేను నా ఇండివిజువల్ లైఫ్ ఇక్కడ ఇండివిజువల్గా మా బ్రదర్ మేము ఉంటున్నాము. కానీ వాళ్ళు అక్కడే ఉన్నారు. నేను ఎప్పటికీ అంటాను, మీరు అక్కడి నుంచి ఇక్కడ రండి అని అని చెప్తా ఉంటాను. అంటే వాళ్ళ బ్రదరు వాళ్ళ అమ్మగారు వాళ్ళందరూ మరి నాకు అత్తగారు వీళ్ళు అవుతారు కదా, చెప్పినా చెప్తా ఉంటాను. వాళ్ళు కూడా అదేంటి ఇలా ఫ్యామిలీ అంత నాశనం చేసుకున్నారు ఆడి గురించి అని అంటా ఉంటారు. కానీ వాళ్ళు అక్కడే ఉంటారు. చూసారా అది.
ఓకే.
అందువల్ల ఎలా చేద్దాం అన్నది ప్లాన్ చేయండి. నేను కూడా సపోర్ట్ చేస్తాను డెఫినెట్గా, ఎందుకంటే నేను మళ్ళీ
ఓకే అండి. మరైతే సరే, మీకు జరిగిన ఇప్పుడు ఇప్పుడు కూడా మీ కొడుకు అసలు మీ ఇంటికి అసలు రాడా? మీ భార్య మీ కొడుకు ఇద్దరు
<laughs> లేదు లేదు రా అక్కడే ఉంటారు.
అక్కడెక్కడ ఉంటారు?
అక్కడే అక్కడ హౌస్ ఉందిలేండి హైదరాబాద్లో, కూకట్పల్లి కే కేపీహెచ్బిలో హౌస్ ఉంది.
అది ఎవరి హౌస్? వాళ్ళదా, మీదా, లేదా రంజిత్ వైఫ్ వాళ్ళదా?
వాళ్ళే రెంట్కు ఉంటున్నారు. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే స్టడీస్ గురించి వచ్చాము అక్కడికి. ఆ ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత రీబ్యాక్ అయిపోదాం అనుకున్నాము.
హ్మ్.
రీబ్యాక్ అవ్వడానికి లేకుండా ఎప్పుడైతే నాకు ఈ ఈ ఫ్రాడ్ న్యూస్ క్యాచ్ చేశానో అతని మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అనే యాటిట్యూడ్లో నేను ఉండే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆ ఉన్నప్పుడు వాడు మా మిస్సెస్ని క్యాచ్ చేసి ఇలా మీ ఆయన ఇలా చేస్తున్నాడట, నా గురించి ఇలా చేస్తున్నాడంటే చెడ్డగా అంటున్నాడు, అతనికి ప్రాబ్లమ్స్ వస్తాయి జాగ్రత్త అని నాతోటి చెప్పాడు.
హ్మ్. హుహు. హ్మ్.
నాతోటి చెప్పాడు. కానీ దాన్ని నేను ఇగ్నోర్ చేశాను. ఎందుకంటే అప్పుడు ఉన్న ఒక అమ్మాయి మేరీ తనూజ అనేసి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ద్వారా మాకు తెలిసింది. ఆ అమ్మాయి ఇప్పుడు యాక్చువల్గా మందస ఆ అమ్మాయిది, శ్రీకాకుళం మందస.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఫస్ట్ విక్టిమ్, ఆవిడే బయటికి లాగింది.
హ్మ్. ఓకే.
అప్పుడున్న చర్చ్ మెంబర్స్ కూడా ముగ్గురు నలుగురు బయటకు వస్తుంది.
ఇప్పుడు ఆవిడ కాంటాక్ట్ ఏమైనా ఉందా మీ దగ్గర? ఆవిడ కాంటాక్ట్ ఏమైనా ఉందా?
ఆవిడ కాంటాక్ట్ నెంబర్ లేదు కానీ ఆవిడ అప్పుడే రిప్రజెంటేషన్ చేసి ఒక లెటర్, ఒక ఇది పోలీస్ కంప్లైంట్ కూడా తయారు చేసామండి. ఇంకా ప్రూఫ్స్ తయారు చేసి తీసుకుంటున్నాము.
ఓకే.
అంటే సెల్ ఫోన్ డేటాస్ ఉంటాయి కదా,
అవును. ఆ!
అవి తీసుకునే టైంలో ఇది క్యాచ్ చేశారు మమ్మల్ని.
ఆ!
మమ్మల్ని క్యాచ్ చేసి ఆ ఆ ప్రాబ్లంను మా మాకు డైవర్ట్ చేశారు. అంటే మా ఇంట్లో ప్రాబ్లమ్ని క్రియేట్ చేసి ఇంక దీంతో సరిపోయింది మాకు.
ఆహా! ఆ! ఆహా! హ్మ్.
అది అప్పుడైతే ఏడు కొండలన్న ఒక అతను ఉంటాడు, అతను కూడా లేడు చర్చిలోని.
ఓకే. హ్మ్.
చర్చిలోని ఏడు కొండలన్న అతను ఉంటాడు, అతను లేడు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఈ Ajay Kumar P P Ajay Kumar general secretary ఎవరో,
హ్మ్.
అది ఏది మన ఇదే ఓఫరీ మినిస్ట్రీస్ జనరల్ సెక్రటరీ,
హ్మ్.
అతను కూడా వాళ్ళ మిస్సెస్ తోటి సమస్య ఫేస్ చేసి వాళ్ళ ఫ్యామిలీ వదిలేశాడు. అతను సాఫ్ట్వేర్ ఇంజనీరే.
ఓరిని! ఆహా!
చాలా చాలా ఫ్యామిలీస్ అన్నీ ఇలాగేనండి డిస్టర్బ్ అయ్యాయి, అన్ని ఫ్యామిలీస్ చాలా మట్టు నాకు తెలిసినవి.
ఆ!
ఇలా జరుగుతున్నప్పుడు మనం ఎందుకు ఇక్కడ ఉండాలి అనుకుని మా మిస్సెస్తో నేను ఆర్గ్యుమెంట్ చేసుకుంటే దాన్ని క్యాచ్ చేసి ఆవిడ చేత నాకు ఈ ఫోర్ నైన్టీ సెవెన్ కేసు పెట్టించారు. అందులో ఆ కేసు కొట్టేశారు, ఆవిడ దొప్పనిచ్చి చెప్పారు
ఆ!
చూసారా. ఆ తర్వాత మరి నేను దాన్ని అలాగా వదిలేశాను.
హ్మ్.
అది జరిగింది. అందుకు మీకు అంత డీటెయిల్గా చెప్తున్నాను.
ఓకేనండి. చాలా సంతోషం. మీరు ఇప్పటికన్నా బయటకొచ్చి వీళ్ళని కానీ మీరు వీడియో చేస్తే బాగుంటుంది. అది ఒకసారి మీరు ఆలోచించుకోండి.
బాగుంటుంది అంటారా?
అసలు వాడికి పూసలో పూనకాలు వస్తాయి.
దీని దీనివల్ల దీనివల్ల అవుట్పుట్ వస్తుందంటే చేద్దామండి తప్పకుండాను.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు రేపారంటే నేను రేపే.
ఎందుకంటే ఆవిడ